విలేకరులకి, పాత్రికేయులకి ధన్యవాదాలు. గతంలో ఏదైతే వైఎస్ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి ముందుకు తీసుకెళ్లారో, అదే తీరులో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా మన ముస్లిమ్స్కి అవకాశం ఇవ్వడం జరిగింది, ఐదు సీట్లు. ఇవాళ అంటే దాదాపు ఇంకా ఎలక్షన్ కూడబట్టడానికి కూడా ఇంకా ఒక నెల కాలం ఉందనగానే ముందుగానే అరవై మూడు సీట్లలో ఆరు ఏడు సీట్లు ప్రకటించి ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే సీట్లు ప్రకటించినందుకు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా మా ముస్లిం తరపు నుంచి, మైనార్టీల తరపు నుంచి, అందరినీ మన మా అందరి తరపు నుంచి ధన్యవాదాలు. మనం ఏదైతే గత ప్రభుత్వం చూసామో రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వంలో ఏ పదవి కూడా ముస్లిమ్స్కి కనీసం ఒక్క చోట కూడా నిలబడటానికి అవకాశం ఇవ్వలేదు. ఆ అవకాశం కల్పించకుండా లాస్ట్లో చివర్లో చట్ట చివర్లో తీసుకొచ్చి ఎమ్మెల్సీని ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ షరీఫ్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చి చైర్ చైర్పర్సన్ చేశారు. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే ఏదైతే ముందుగా చెప్ప చెప్తా ఉన్నారో ఆ ప్రకారంగానే ముస్లిమ్స్ని హక్కును చేర్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు ముందు తీసుకెళ్తాం జరుగుతుంది. ఆ విధంగానే ఇప్పుడు కూడా అదే ఏదైతే ముందుగా ప్రకటించారో అరవై మూడు సీట్లలో ఈ ఏడు సీట్లు కూడా ముస్లిమ్స్కి కేటాయించడం, విజయవాడ కానివ్వండి, కనిగిరి కానివ్వండి, గుంటూరు కానివ్వండి, నెల్లూరు సిటీ అంటే అతను నెల్లూరు సిటీలో ఒక సాధారణ కా కార్పొరేటర్, డిప్యూటీ కార్పొరేటర్ అతనికి తీసుకొచ్చి మన ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం అంటే మన తరపు నుంచి muslims మొత్తం ఏదో అసలు ఎంతో గౌరవంగా అసలు చెప్పుకోవడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తేనే మా అందరి మా బూజింగ్ వస్తుంది ఆటోమేటిక్గా. మాట్లాడటానికే ఎమ్మెల్యే అసలు జగన్ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తితేనే అంత గౌరవం వస్తుంది. అలాంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం muslims అందరూ కలిసికట్టుగా మళ్ళీ ఏ నియోజకవర్గంలో అయితే అతని క్యాండిడేట్లను పెట్టాడో ఆ నియోజకవర్గంలో ఆ క్యాండిడేట్లని ఎమ్మెల్యేలని గెలిపించుకొని ఆ అత్యంత మెజార్టీతో మళ్ళీ జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటాం. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మన కాసు మహేష్ రెడ్డి గారు సామాజిక న్యాయం అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ కాసు మహేష్ రెడ్డి గారు. సామాజిక న్యాయం అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు, కాసు మహేష్ రెడ్డి గారు. అంటే అక్కడ ఏదైతే ఎస్టీ, ఎస్సీ, బీసీలు, మైనార్టీలని ఎలా జగన్మోహన్ రెడ్డి గారు కలుపుకొని పోతున్నారో ఇక్కడ కాసు మహేష్ రెడ్డి గారు కూడా మీరు చూశారు. గతంలో ఎన్నడూ లేనిది మా నియోజకవర్గంలో ముస్లిమ్స్కి ఆరు పదవులు ఇచ్చారు. అక్కడ మార్కెట్ యార్డ్ చైర్మన్ అంటే గత పని ప్రభుత్వంలో పంతొమ్మిదిలో అక్కడే కూర్చొని ఎలక్షన్ కాకముందే ఇలాగే ఇలాగే ప్రకటించాడు, నాకు muslims gurajla నియోజకవర్గంలో muslims అతి ఎక్కువ muslims ఉన్నారు, ఇంతవరకు muslims ఏ పదవి కూడా చేయలేదు, ఆ పదవి నేను ముందుగానే అనౌన్స్మెంట్ చేస్తున్నాను, నేను నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఎమ్మటనే మార్కెట్ యార్డ్ చైర్మన్ చేస్తాను. అది మా ఆ మాట ప్రకారం పిడుగురాళ్ళ మార్కెట్ యార్డ్ చైర్మన్ చేశారు. అలాగే అక్కడ పిడుగురాళ్ళ జలాలుద్దీన్ గారిని వైస్ చైర్మన్ చేశారు. పిన్నెల్లి వైస్ చైర్మన్ నన్నే గారిని చేశారు. ఇక్కడ నేను కూడా ఇక్కడ వైస్ చైర్మన్ గానే ఉన్నా. పిడుగు gurajla కు వచ్చేసరికి బడేజాని గారు ఈ రెండు మూడు నెలల కాలంలోనే ఆయన కూడా చైర్మన్, మున్సిపల్ చైర్మన్ గారు చేస్తారు. అబ్దుల్ సత్తారు మా dachepalli మండలం వైస్ ఎంపీపీగా ఉన్నారు. అలాగే సామాజిక న్యాయం అంటేనే కాసు మహేష్ రెడ్డి గారు. అలాంటిది సామాజిక న్యాయం అంటే మన నియోజకవర్గంలోనే మన muslims మొత్తం కలిసికట్టుగా పనిచేసి మన కాసు మహేష్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకుందాం. అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇలాంటి అవకాశాలు అక్కడ మా జగన్మోహన్ రెడ్డి గారు muslims కల్పించినందుకు muslims అందరూ ముస్లిం మైనార్టీ తరఫు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ ధన్యవాదాలు.